హలో ఎవ్రీవన్, తెలంగాణలో పోటీ పరీక్షల్లో అడిగే తెలంగాణ ప్రాంతీయ పార్టీలు, వాటిని స్థాపించిన సంవత్సరాల మరియు ఎవరు స్థాపించారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ తెలంగాణ ప్రాంతీయ పార్టీలు. తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం మనకు 1983వ సంవత్సరంలో స్థాపించారు. ఈ పార్టీని స్థాపించిన వ్యక్తి సత్యనారాయణ గారు. తెలంగాణ పార్టీ 1984లో స్థాపించారు. ఈ పార్టీని స్థాపించిన వ్యక్తి దేవానంద స్వామి. నెక్స్ట్ తెలంగాణ జనసభ పార్టీ, ఇది 1885లో స్థాపించబడింది. దీన్ని స్థాపించిన వ్యక్తి సత్యనారాయణ గారు. నెక్స్ట్ తెలంగాణ ప్రజాసమితి, ఇది 1987లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి Bhupathi Krishnamurthy. Next Telangana legislative forum, ఇది 1990లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి మనకు కె జానారెడ్డి గారు. నెక్స్ట్ మజ్లిస్ బచావో తెహ్రిక్ పార్టీ మనకు 1993లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి అమానుల్లా ఖాన్ మనకు. నెక్స్ట్ జై తెలంగాణ పార్టీ, ఇది 1997లో స్థాపించిన వ్యక్తి పి ఇంద్రారెడ్డి గారు. తెలంగాణ ప్రజా పార్టీ 1997లో స్థాపించబడింది. గాదె ఇన్నారెడ్డి గారు స్థాపించారు. Next Telangana Congress legislative forum మనకు 2000 సంవత్సరంలో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి చిన్నారెడ్డి గారు. నెక్స్ట్ తెలంగాణ సాధనా సమితి మనకు 2001లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి ఆలయ నరేంద్ర గారు. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర పార్టీ, ఇది 2002లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి గాదె ఇన్నారెడ్డి గారు. నెక్స్ట్ తల్లి తెలంగాణ పార్టీ మనకు 2005 సంవత్సరంలో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి మహిళ విజయశాంతి గారు. నెక్స్ట్ లోక్ సత్తా పార్టీ 2006లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి జయప్రకాష్ నారాయణ గారు. మన పార్టీ మనకు 2007లో స్థాపించబడింది. కాసాని జ్ఞానేశ్వర్ గారు స్థాపించారు. నెక్స్ట్ నవ తెలంగాణ పార్టీ 2008లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి మనకు దేవేందర్ గౌడ్. ప్రజారాజ్యం పార్టీ 2008లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి చిరంజీవి గారు. నెక్స్ట్ తెలంగాణ ప్రజా ఫ్రంట్ 2010లో స్థాపించబడింది గద్దార్ గారి చేత. నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2011లో స్థాపించిన వ్యక్తి వైఎస్ జగన్. తెలంగాణ నగార సమితి, ఇది 2011లో స్థాపించబడింది. స్థాపించిన వ్యక్తి నాగం జనార్దన్ రెడ్డి గారు. నెక్స్ట్ మహాజన సోషలిస్టు పార్టీ 2014లో స్థాపించబడింది. ఇది స్థాపించిన వ్యక్తి మనకు మందకృష్ణ మాదిగ గారు. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఇంపార్టెంట్ టాపిక్ని నేను వీడియోగా చేస్తాను. Please support me.